ఆదివారం రోజున కోల్కతా వేదికగా Kolkata Knight Riders, Chennai Super Kings జట్ల మధ్య 29వ T20 match జరిగింది. మ్యాచ్ ఏదైనా ఎవరితో అయినా గెలుపు సింహాసనం తనదే అనే విషయాన్ని చెన్నై జట్టు మరోసారి రుజువు చేసింది. టాస్ గెలిచిన చెన్నై జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన కోల్కతా నైట్ రైడర్స్ జట్టు ఓపెనర్లలో ఓపెనర్ సునీల్ నరైన్ కేవలం 2 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ క్రిస్లిన్ మాత్రం చెన్నై బౌలర్లపై విరుచుకుపడ్డాడు. బౌలర్ ఎవరైనా ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. 51 బంతుల్లో 6 సిక్స్లు 7 ఫోర్ల సాయంతో 84 పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో నితీష్ రాణా 21 పరుగులు చేయగా మిగతా బ్యాట్స్మెన్లలో ఎవరూ కనీసం 20 పరుగుల వ్యక్తిగత స్కోర్ని కూడా చేయలేకపోయారు. బీకర్ ఫామ్లో ఉన్న ఆండ్రూ రస్సెల్ కూడా కేవలం 10 పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. కోల్కతా బ్యాటింగ్ ఆర్డర్ కుప్పకూలిపోవడంతో 20 ఓవర్లకు గాను 8 వికెట్లు నష్టపోయి కోల్కతా జట్టు 161 పరుగులు మాత్రమే చేయగలిగింది. చెన్నై బౌలర్లలో ఇమ్రాన్ తాహిర్ 4 వికెట్లు పడగొట్టగా శార్దుల్ ఠాకూర్ 2 వికెట్లు, మిచెల్ శాంట్నర్ 1 వికెట్ పడగొట్టారు. 162 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై జట్టుకు ఆ జట్టు ఓపెనర్లు ఆశించిన ఆరంభాన్ని ఇవ్వలేకపోయారు. ఓపెనర్ షేన్ వాట్సన్ 6 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ డూప్లెసిస్ 24 పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. మూడవ స్థానంలో వచ్చిన సురేష్ రైనా 42 బంతుల్లో 58 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో అంబటి రాయుడు 5 పరుగులు, కేదార్ జాదవ్ 20 పరుగులు, ధోని 16 పరుగులు చేసి అవుట్ అయ్యారు. చివరిలో వచ్చిన రవీంద్ర జడేజా 17 బంతుల్లో 31 పరుగులు చేసి చెన్నై జట్టును సురేష్ రైనాతో కలిసి విజయతీరాలకు చేర్చాడు. 19.4 ఓవర్లలో 5 వికెట్లు నష్టపోయి చెన్నై జట్టు 162 పరుగులు చేసి విజయఢంకా మోగించింది. కోల్కతా బౌలర్లలో పీయూష్ చావ్లా, సునీల్ నరైన్ 2 వికెట్లు పడగొట్టగా హ్యారీ గుర్ని 1 వికెట్ పడగొట్టాడు. అద్భుతమైన బౌలింగ్తో 4 వికెట్లు తీసి కోల్కతా నడ్డి విరిచినందుకు గాను Imran Tahir man of the match అవార్డును అందుకున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.